హలో ఫ్రెండ్స్, మనకు DSCకి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు అయితే విడుదల చేయడం జరిగింది. సో వాటిలో కొన్ని విషయాలు చూద్దాం. APDSC నిర్వహణ ముఖ్యమైన అంశాలు. నేటి నుంచి అంటే ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై రెండు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. సో మనకు ఉన్న టైము ఖచ్చితంగా పది రోజులు. ఈరోజు పన్నెండవ తేదీ, ఇక ఇరవై రెండవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే పద్దెనిమిదవ తేదీ వరకు టెట్ అప్లికేషన్స్కు దరఖాస్తు చేసుకోవచ్చు. మార్చి పదహైదు నుంచి ముప్పై వరకు ఆన్లైన్లో ఎగ్జామ్స్, అంటే ఖచ్చితంగా నెల రోజులు, ఖచ్చితంగా నెల రోజులు ఉంది. ఈ నెల రోజుల్లో మీరు ప్రిపేర్ కావాల్సింది ప్రిపేర్ అవ్వాలి. రెండు వేల పద్దెనిమిది సిలబస్ ప్రకారమే పరీక్షల నిర్వహణ, ఇది ముఖ్యమైన పాయింట్. రెండు వేల పద్దెనిమిది సిలబస్ ప్రకారమే పరీక్షల నిర్వహణ, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి పక్కాగా. టెట్కు ఇరవై శాతం, DSCకి ఎనభై శాతం వెయిటేజీ ఉంటుంది. సో ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇక మార్చి ముప్పై ఒకటిన ప్రాథమిక కీ విడుదల అవుతుంది. సో ముప్పై వరకు ఎగ్జామ్స్ జరగానే మరుసటి రోజే ముప్పై ఒకటవ తేదీనే ప్రాథమిక కీ విడుదలవుతుంది. ఏప్రిల్ ఒకటిన కీపై అభ్యంతరాల స్వీకరణ, అది కూడా ఒక రోజే. ఏప్రిల్ రెండున ఫైనల్ కీ. ఓ my God, ఇంత ఫాస్టా? మా ఏప్రిల్ ఏడున ఫలితాలు. ఇది ఫ్రెండ్స్, ఇలాంటివన్నీ చూస్తే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, అసలు ఇది జరిగే పనేనా, ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతోనే వీళ్ళు ఎగ్జామ్స్ పెడుతున్నారా అనే డౌట్స్ నాకు చాలా వస్తుంటాయి. సో చూద్దాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి.